ప్లీజ్ ఆ వీడియో ప్లే చేయండి సార్.
పార్టీని అంటిపెట్టుకొని ఇంకో పార్టీలో ఉండి ఈ పార్టీ నాయకులను లేపుతిరి, జైలుకు పోతిరి. మీ జగన్ అన్న నిలబడకపాయి
జగన్మోహన్ రెడ్డి గారు నా వెనకాల నిలబడలేదని ఎవరు చెప్పినారు నీకు?
ఉన్నారా?
జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే బయటకు వచ్చేవాడిని కాదు.
ఉమ్.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి లేకపోతే బోరుగడ్డ అనిల్ కుమార్ ఇప్పటికీ బయటకు వచ్చి ఉండేవాడు కాదు.
ఉమ్. మీ వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు అయితే.
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ జగనన్నే దగ్గరుండి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి బెయిల్ ఇచ్చి తీసుకొచ్చిన అడ్వకేట్స్ టీం నా కోసం పనిచేసింది.
ఉమ్.
ఎడ్యుకేషన్ సంఖ్యలు తీస్తే చాలు నా కొడకలారా. అరగంట తొమ్మిదింటి లోపు నా కొడకలారా మీ తలకాయలు తీసేస్తాం అన్ని. ఆ తర్వాత నీ పిల్లల్ని, నీ ఇంట్లో ఉన్న నీ పిల్లల్ని ఎతికి మరీ నాలాంటి వాడికి అప్పు చెప్పాలా దేనికి? అర్థమైందిగా? రా.
ఇలాంటి వాడిని అర్జెంటుగా జగన్మోహన్ రెడ్డి తన లీగల్ టీంని పెట్టి బయటకు తీసుకురావాల్సిన అవసరం ఏముందని ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున నేను జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నాను. వీడు మాట్లాడిన మాటల వీడియోలు మీ ఇంట్లో ఉన్న మహిళలకి వేసి చూపించే దమ్ము మీ జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉందా అని నేను అడుగుతున్నాను. ఏమి ఈ రాష్ట్రానికి ఏం మేలు చేశాడని మీరు సాక్షాత్తు మీ లీగల్ టీంను ఉపయోగించి ఇలాంటి క్రిమినల్ గాడిని, ఇలాంటి రౌడీ గాళ్ళని మీరు ఎందుకు బయటకు తీసుకొచ్చి ప్రజల్లోకి ప్రజల్లోకి జనజీవన స్రవంతిలోకి ఎందుకు మీరు కలిపేస్తున్నారు? ఎందుకు నేరాలను మీరు ఈ రకంగా ప్రోత్సహిస్తున్నారని?